నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఈ రోజుల్లో ఎక్కడ డిజిటల్ మీడియాలో చూసినా సరే ఒక టాపిక్ అనేది కంటిన్యూగా రన్ అవుతుంది. అదేంటంటే లేడీస్ యొక్క డ్రెస్ విధానం పైన అటు శివాజీ మాట్లాడారని, తర్వాత శివాజీని విమర్శిస్తూ ఎవరైతే నా Anvesh అని చెప్పేసి ఆ ఛానల్కి సంబంధించిన Anvesh ఉన్నారో ఆయన మాట్లాడిన మాటలు మాత్రం ఇప్పుడు చాలా మందిని ఆవేదనకు గురి చేయడం జరుగుతుంది. అతని పైన కూడా కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి. అటు అటు విశాఖపట్నంలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, అంటే పంజాగుట్టలో రీసెంట్గా కరాటే కళ్యాణి కూడా అతని పైన కేసు ఫైల్ చేయడం జరిగింది. మనం ఒక్కసారి ఓవరాల్గా ఈ Anvesh విషయంలో మాట్లాడుకుంటే, ఎప్పుడైతే ఆ నటుడు శివాజీ అమ్మాయిలు శారీ కట్టుకొని అందంగా కనిపించండి అని చెప్పేసి చెప్పిన విధానంలో ఆ వారి యొక్క డ్రెస్ విధానము, వారి యొక్క ఇష్టము, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పేసి చెప్పే విధానం అంటూ ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఆయన చెప్పిన విధానం ఏంటంటే చాలా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ, దాంతోపాటు ఇండియన్ ఏదైతే ఇటు భారతదేశంలో ఉన్న కొంతమంది చిన్న పిల్లలను కూడా ఇలా వెయ్యి రూపాయలు ఇస్తే వచ్చేవాళ్ళు అలా అని చెప్పేసి వారిని విమర్శిస్తూ, ఇకపోతే ప్రధానంగా చెప్పాలి అంటే దేవతలు ఇటు సీతాదేవి కానివ్వండి, ద్రౌపది కానివ్వండి, వీరి విషయాలలో కూడా వారు రేపుకు గురి కాలేదా అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం అనేది చాలా మందిని బాధ పెట్టే విషయం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మహాభారతము, రామాయణము, భాగవతాల గురించి అతనికి ఏం తెలుసు? ఏమీ తెలియదు చాలా మందికి. అసలు ఈవెన్ నేను ఇది చెప్తున్నాను కదా, నాకు కూడా పూర్తి స్థాయిలో నేను దాన్ని చదవలేదు, తెలియదు. కాకపోతే అవి ఒక ఎమోషన్, అంటే సీతాదేవి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అంటే సీతాదేవి ఇలా ఉండేది, రావణాసురుడు అంత తీసుకెళ్ళినా సరే ఆ ఎవరైతే రావణాసురునో ఆయన్ని వచ్చేసి గట్టి గడ్డి పొరకతోటి పోల్చడం జరిగింది. అన్ని రోజులు అక్కడ ఉన్నప్పటికీ కూడా తన చిటికన వేలును కూడా తాకనివ్వకుండా చూసుకుంది అని చెప్పేసి ఎంత బాగా చెప్తారు అంటే ఎవరైనా సరే అబ్బా సీతాదేవి అని చెప్పేసి అనేది మనకు ఎప్పటి నుంచో, చిన్నప్పటి నుంచో మన ఒక పురాతన కాలం నుంచో కూడా ఆ తల్లిని చాలా మనకు అందరికీ కూడా ఇన్స్పిరేషన్గా చెప్పడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ఇక ద్రౌపది విషయంలో కూడా ఎప్పుడైతే తను అవమానపడిందో, అవమానపడినప్పుడు తన యొక్క బాధను భర్తలకు భర్తలతో పాటే చెప్పి వారి త్రూనే యుద్ధాన్ని క్రియేట్ చేసి మరి తన యొక్క పరువును కాపాడుకునే దిశగా తను ప్రయత్నించింది అని అంటే ఎంత వాళ్ళు ఎంత ఆలోచన చేశారు, ఎంత ఎంత పద్ధతిగా ఉన్నారు, ఇవన్నీ తెలియకుండా ఇష్టానుసారంగా వచ్చిన నోటికి వచ్చిన మాటలు మాట్లాడడం వల్ల కేవలము నటుడు శివాజీ అమ్మాయిల డ్రెస్ కోసమే మాట్లాడడేమో, కానీ ఇక్కడ చూసుకుంటే నా Anvesh అయితే మాత్రం మొత్తము ఇండియా వైడ్గా ఉన్న ఎమోషన్ టచ్ చేయడం జరిగింది. ఇటు సంప్రదాయాన్ని కానివ్వండి, అదేవిధంగా ఏదైతే భక్తి ఉంటుంది కదా, భక్తి భక్తిని చాలామంది కొంతమంది సీతాదేవిని, రాముల్ని, తర్వాత నెక్స్ట్ ఎవరికి నచ్చిన దేవతలను వాళ్ళు కొలుస్తూ ఉంటారు. అయితే దేవుళ్ళను టచ్ చేయడం అనేది మన యొక్క సంప్రదాయాన్ని, మన యొక్క ఆచారాలను కించపరిచినట్టుగానే దీన్ని మనం కన్సిడర్ చేయబడుతుంది. అయితే ఇక్కడ చూసేసుకుంటే నేను వచ్చాను, సారీ చెప్పాను, ఒక వీడియోలో చెప్పాడు, సారీ నేను సారీ అండి అని చెప్పేసి చాలా క్యాజువల్గా చెప్పేశాడు. నేను ఇలా చెప్తే మీరు తప్పు అర్థమయ్యింది, నేను ఇలా చెప్పాను కానీ నా ఉద్దేశం ఇలా కాదు అని చెప్పేస్తూ ఒక వాదన వినిపిస్తూ వచ్చాడు. ఎవరైనా ఆ వీడియో చూసిన వారికి అది చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ చెప్పిన విధానం ఏంటి, తర్వాత వీడియోను సరిచేసుకుంటూ చెప్పిన విధానం ఏంటి అనేది మనకు చాలా స్పష్టంగా రెండు వీడియోస్ను కనుక మనం చూసినట్లయితే మనకు అర్థమైపోతుంది. కానీ ఇక్కడ ఎక్కడో వేరే దేశంలో ఉండి భారతదేశం గురించి మాట్లాడడం అనేది నిజంగా మంచి పద్ధతి కాదు. అయినప్పటికీ కూడా మాట్లాడడం అనేది చేసినా సరే ఇలా కాదు, వారి యొక్క వేష వారి యొక్క డ్రెస్ సెన్స్ అనేది వారికే వదిలేయండి, మనం ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అనే విషయాన్ని కన్వే చేసే విధానంలో అక్కడ చాలా ఇష్టానుసారంగా లూజ్ టంగ్ అంటే చాలా కిరాతకమైన లూజ్ టంగ్, అది అసలు మామూలు కాదు. ఒక్కొక్క అమ్మాయి అయితే ఇక్కడికి వస్తే ఖచ్చితంగా నా Anveshana చంపేద్దాం అన్నంత కోపంగా ఉన్నారు. చాలా మంది కేసులు ఫైల్ చేస్తున్నారు, నువ్వు రారా బాబు ఇక్కడికైతే, నువ్వు ముందైతే ఇండియాకి రా, వచ్చిన తర్వాత నీ సంగతి అని చెప్పేసి అన్న ఉద్రేగంలో ఉన్నారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆయన మాటలు ఎంత తీవ్ర స్థాయికి ఆ మన మనోభావాలను దెబ్బతీసుంటాయి. ఎవరండి అంటే ఆయన ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తే బాగుంటుంది. ఆయన వీడియోస్ కూడా నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఫస్ట్ టైం నేను అతను మాట్లాడిన స్టేట్మెంట్ తర్వాత నేను ఒక రెండు మూడు వీడియోస్ చూశాను. ఆయన మాట్లాడిన ఏంటి మొత్తం ఏదో ఒక పిచ్చి పిచ్చివన్నీ, అసలు నిజంగా చెప్పాలంటే అతని యొక్క ఛానల్లో మామూలుగానే చూస్తే అంత మాస్ పీపుల్ అంతా కూడా నాకు తెలిసి ఫాలో అవ్వడం కోసము గలీజ్గా పదాలను యూజ్ చేస్తూ ఆ వీడియోస్ చేస్తూ వచ్చి రాని భాష మాట్లాడుతూ అసలు అది కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తున్నాడా లేదా అని తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ మన మొత్తం కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత దాని నుంచి వచ్చే ఆదాయంతో అతను చాలా కంట్రీస్ తిరుగుతున్నాడు. అతను ఏం దేశానికి మనకి ఏం చేయట్లేదు. ఇక్కడ ఇండియాలో ఉండి ఏదైనా సాధించాడంటే ఏమీ లేదు. అతని సంబరం కోసము, అతని యొక్క లైఫ్ స్టైల్ కోసము అతను ఎక్కడో వేరే వేరే కంట్రీస్లలో తిరుగుతూ అతని యొక్క లగ్జరియస్ లైఫ్ను మనకు చూపిస్తూ ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఇది ఉంది అని చెప్పేసి చెప్తూ ఈ మధ్య కాలంలో ఆ వీడియోస్ అన్ని మళ్ళీ ఇంకా మార్కెట్లో వెళ్తాయో లేదో ఒకటే కంటెంట్ తోటి మా జనాలను మనం అట్రాక్ట్ చేసి ఎంగేజ్ చేయొచ్చో లేదో అన్న ఉద్దేశంతో ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్స్ ఏవైతే ఉంటున్నాయో ఆ విషయాలలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇన్వాల్వ్ అవడం అనేది జరుగుతుంది. లాస్ట్ టైం చూసుకుంటే ఆన్లైన్ గేమ్స్ విషయంలో చాలా మంచి చేశాడు అని చెప్పేసి చాలా మంది అప్రిషియేట్ చేశారు. కానీ ఇప్పుడైతే ఈ రోజు రెండు రోజుల క్రితం మాట్లాడిన మాటలు మాత్రం నిజంగానే చెప్తే సీతాదేవిని కానివ్వండి, ద్రౌపదిని కానివ్వండి, అంటే మన రామాయణ మహాభారతాల గురించి చాలా వల్గర్గా యూజ్ చేశాడు వర్డ్స్ అని చెప్పేసి చాలా వరకు తీవ్ర స్థాయిలో మండిపడమే కాకుండా అతని యొక్క ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వారందరూ కూడా నువ్వు ఇంత నీచమైన వాడి అనుకోలేదు, అసలు నువ్వు ఇంత వల్గర్ భాష యూజ్ చేస్తావని చెప్పేసి అనుకోలేదు. ఇంకా ఎక్స్పెరిమెంటల్గా పుచ్చకాయలం పట్టుకొని అసలు ఎంత చండాలంగా ఆ వీడియో చేశాడంటే అది చెప్పాలంటే అడల్ట్ కంటెంట్, అతను మాట్లాడిందంతా అడల్ట్ కంటెంటే. అడల్ట్ కంటెంట్ని తీసుకొచ్చేసి జనాల మధ్యలో నేనేదో నీతిమంతుల్లాగా నీతి చెప్తున్నాను, ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అనడం వల్ల చాలా వరకు ఇటు అమ్మాయిలు, తర్వాత నెక్స్ట్ ఎవరైతే దేవుడి పరంగా సంప్రదాయబద్ధంగా ఆలోచించే వాళ్ళు, తర్వాత నెక్స్ట్ మన యొక్క ట్రెడిషనల్ పరంగా కానివ్వండి, మన యొక్క ఇతిహాసాల పరంగా కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు హర్ట్ అవ్వడం జరిగింది. అతని పైన చర్యలు ఎలా విధ ఏ విధంగానైనా సరే తీసుకోవాలని చెప్పేసి చేస్తున్నారు. కానీ ఇక్కడ లేడు కాబట్టి వెంటనే ఇమీడియట్ గా చర్యలు తీసుకోవడానికి స్కోప్ ఉండదు. మొన్న మనం చూసేసుకుంటే అతను ఇక్కడ ఇండియాకి వచ్చినప్పుడు మాత్రం ఏ ఏ కేసులు అయితే ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి అతను వచ్చేసి నేను సారీ చెప్పేశాను, నేను ఇలా మాట్లాడాను, కానీ మీరు అర్థం చేసుకునే విధానం ఇలా ఉంది అంటే సరే, మన ఎవ్వరికీ అర్థం చేసుకోవడం రాలేదు. అతను చెప్పిన విధానం కరెక్ట్ వేలో ఉన్నప్పటికీ కూడా అతను వీడియోలో చూపించిన కంటెంట్ మాత్రం అడల్ట్ కంటెంట్, భారతదేశాన్ని కించపరిచేలాగా, భారతదేశంలో ఉన్న ఏవైతే ఇతిహాసాలు కానివ్వండి, సంప్రదాయాలు కానివ్వండి, మన యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది మహిళలు వారి యొక్క వాదనను వినిపిస్తూ ఉన్నారు. అంటే అతను ఎంత మంది అభిమానులను సంపాదించుకున్నాడో అదే మంది అభిమానులు కూడా అతన్ని ఇప్పుడు విమర్శించే స్థాయికి వచ్చాడు. కారణం ఏంటి అంటే తెలిసి తెలియని నాలెడ్జ్తో మాట్లాడడం అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. విషయం చాలా క్లారిటీగా ఉన్నప్పుడే మాట్లాడండి, అంతేకాని నా నేను ఏది మాట్లాడినా జనాలు గొర్రెల్లాగా వింటారు అంటే వినరు. వాళ్ళకు నచ్చినంత వరకు చూస్తారు, నచ్చకపోతే తీసి అవతల పడేస్తారు. ఈ మధ్య కాలంలో అదే జరుగుతుంది. ఇప్పుడు వెంటనే ఇమీడియట్గా నా Anvesh యొక్క ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్సబ్స్క్రైబ్ అవ్వడం అనేది జరుగుతూ వస్తుంది. చాలా వరకు చూస్తున్నాం. ఇప్పుడు ఇన్స్టా పేజీలో కూడా ఫాలో కొట్టిన వాళ్ళు అన్ఫాలో అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు చూసుకుంటే అతని పైననైతే చాలా వరకు చాలా ప్లేసులలో కూడా కేసులు ఫైల్ అవుతున్నాయి. ఆ ఫైల్ అయిన తర్వాత ఇప్పుడు మనమైతే నిజంగానే ఇక్కడ ఎన్ని కేసులు పెట్టినా, ఏం చేసినా, ఎన్ని శిక్షలు ఉన్నాయని చెప్పేసి మనం చెప్పినా సరే ఆ పర్సన్ ఆ కంట్రీ నుంచి వెళ్ళి ఇండియాకు వస్తేనే ఆ సెక్షన్స్ అన్నీ కూడా అప్లికేబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో అవి కనుక అట్రాక్ట్ అవుతే మినిమం ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్షను విధించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ఇది కనుక ఒకవేళ మన ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ పెద్ద స్థాయిలో కనుక అతని పైన నినాదాలు చేయడమో లేకపోతే ఎక్కువ స్థాయిలో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి పోలీసులకు ఎక్కువ స్థాయిలో కంప్లైంట్స్ వెళ్ళాయి అంటే ఇక్కడున్న పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఏ కంట్రీ పోలీసు వాళ్ళు ఉన్నారో వారితోటి కూడా మన యొక్క ఇండియన్ ఎంబసీ తోటి డిస్కషన్ చేస్తారు. చేసిన తర్వాత ఈ పర్సన్ని ఖచ్చితంగా కూడా మేము రప్పించాలనుకుంటున్నామని చెప్పేసి మాట్లాడి అదంతా చేసి తీసుకురావాలి. కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది. మనం ఖర్చు పెట్టి ఆ పర్సన్ని తీసుకొచ్చిన తర్వాతనే ఈ సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ చేస్తూ పనిష్మెంట్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దాని మీద ఇప్పుడు అంత దృష్టి సారించే అవకాశం లేదు. అతను ఎప్పుడైతే వస్తాడో ఆ ఎప్పుడైనా రాని, పది సంవత్సరాలకే రాని, ఇరవై సంవత్సరాలకే రాని, ఎప్పుడైనా రాని, అప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ కేసులు ఉంటాయి. కాబట్టి ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉండకపోదు. ఈ కేసులు అయితే కొట్టివేసే ఛాన్సెస్ అయితే ఉండవు. కాబట్టి ఎఫ్ఐఆర్ అయ్యింది కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో అయ్యింది, అదేవిధంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా ఆల్రెడీ కరెంట్ కళ్యాణి గారు కేసు ఫైల్ చేస్తానని చెప్పేసి అంటే రేపు ఒకరోజు ఆలోచిస్తామండి, చూద్దాము. మొత్తం అంతా కూడా మేము ఒకసారి ఆ వీడియోస్ అన్ని పరిశీలించిన తర్వాత నెక్స్ట్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టేసి తర్వాత నెక్స్ట్ అందులో ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఎంతవరకు రాంగ్ ఉంది, ఇది ఎంత ఎంత స్థాయిలో తీవ్ర స్థాయిలో కూడా జనాలను బాగా మోటివేట్ చేసే అవకాశాలు ఉంటాయి, వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటాయని చెప్పేసి మేము పునఃపరిశీలన మొత్తం చేసిన తర్వాత అప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అయితే అవుతుంది. రీజన్ ఏంటి అని అంటేను చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదనే అతను మాట్లాడే విధానం చూస్తే మీకు అర్థమైపోతుంది. బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అదేవిధంగా అతను చెప్పే ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానివ్వండి, ఎంతో కసితో ఎంతో ఇదిగా చేస్తున్నాడు. అంటే అతను చాలా కంట్రీస్ తిరుగుంటాడు, ప్రపంచ యాత్రికుడిగా పేరు తెచ్చుకొని ఉంటాడు. కానీ అతను అక్కడున్న కల్చర్ అంతా కూడా ఇండియా కల్చర్ మీద కంపేర్ చేస్తూ మాట్లాడతాను అనేది అది కరెక్ట్ కాదు. ఎక్కడి కల్చర్ అక్కడే ఉంటుంది, ఎక్కడి జీవన విధానం అక్కడే ఉంటుంది. అంతేకాని అతను చూసినంత మాత్రాన ఇలాగే ఉండాలి, ఆడవారి యొక్క డ్రెస్ని ఎవరు మీరు కామెంట్ చేసేది అని అంటే ఆడవాళ్ళు ఇక్కడ ఎవరు కూడా బయటకు వచ్చేసి ఆ శివ నటుడు శివాజీ మాట్లాడింది తప్పు అని చెప్పేసి చెప్పట్లేదు. ఆయన పద్ధతిగానే చెప్పాడు, కానీ కొన్ని పదాలు మాత్రం హర్ట్ చేసేలాగా ఉన్నాయి అని చెప్పేసి చెప్పారే తప్పించి కొన్ని ఇది అంతా కూడా ఇన్నర్గా చూస్తుంటే కూడా ఈ మధ్య కాలంలో రెండు రెండు మూడు ఛానల్స్ వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, ఇది రాజకీయ పరంగా మాత్రమే ఇది టార్గెట్ వైజ్గా వెళ్తుంది అని చెప్పేసి అన్నట్టుగా కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అనేది పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ ఇది పర్సనల్ అటాకింగ్ మీదనే, తర్వాత నెక్స్ట్ ఇన్నర్గా ఉన్న ఏవైతే వాళ్ళకున్న రాజకీయ పరంగా కానివ్వండి, ఇలాంటి వాటి మీదనే ఎక్కువగా ఫోకస్ అవుతూ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని న్యూస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని మనం ఎంతకాలం అయితే ఎంటర్టైన్ చేస్తామో అంతకాలం వాళ్ళు హీరోస్గా వెళ్ళిపోతూ ఇంకా ఇష్టానుసారంగా నాట్ నోటికి వచ్చింది మాట్లాడుకుంటూ మనల్ని ఇంకా దిగజారే విధంగానే చూడడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి ఈ యొక్క టాపిక్ని మనం ఎంత హైడ్ చేసి ఆ కేసులు పెట్టేసిన తర్వాత వదిలేస్తే అంత బెటర్ అనేది నా ఫీలింగ్ యాజ్ ఏ అడ్వకేట్గా. అయితే ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నా Anvesh మాట్లాడిన ప్రతి ఒక్క మాట సీతాదేవి గురించి కానివ్వండి, అదేవిధంగా ద్రౌపది గారి గురించి కానివ్వండి, మనం మాట్లాడిన మాటలు ఆయన ఎంత దారుణంగా మాట్లాడాడు అంటే వాళ్ళు రేపు గురయ్యారట. ఎక్కడ రేపు గురయ్యారు, ఎందుకు రేపు గురయ్యారు, మరి ఈయన ఆ కాలంలో పుట్టాడో ఏంటో, మరి ఆ పుట్టినప్పుడు చూశాడో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఆ రాముడు స్వయంగా ఆవిడని అన్ని రోజులు వనవాసం చేసిన తర్వాత రావణాసురుడు ఎత్తుకెళ్ళిన తర్వాత తీసుకొని మొత్తం ఎతికి ఎతికి మరి ఆవిడని చాలా వైభవంగా మళ్ళీ తన రాజ్యంలోకి ఎంత చక్కగా తీసుకొచ్చాడు అనేది మనకు అది చూస్తే తెలుస్తుంది మనకు. కాబట్టి ఆ రామాయణంలో మనకు ఎంత చక్కగా వివరి వివరించాడు అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికీ కూడా మనము రామబాటలోనే నడుస్తూ ఉంటారు. తండ్రి యొక్క మాట జవదాటని కొడుకు, ఇవన్నీ కూడా రాముడు మార్గంలో నడుస్తున్న మనల్ని తీసుకెళ్లేసి ఇష్టానుసారంగా వీళ్ళు దేవతలనే రేపులకు గురయ్యారు అని చెప్పేసి అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంట్రా బాబు వీడు, నిజంగా చెప్పాలంటే ఇది ఎంత ఎంత దారుణమైన కఠినమైన శిక్షలకు అట్రాక్ట్ చేసేది అనేది అతనికి అర్థం కావట్లేదు. ఏదో తిరుగుతున్నాను కదా, నేను అసలు ఇక్కడ ఎవరికి సంబంధం లేకుండా తిరిగేస్తున్నాను కదా అని చెప్పేసి అనుకుంటున్నాడు. కానీ రేపటి రోజుల్లో ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందనేది ఇక్కడికి వస్తే మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటేను, అతని యొక్క వీడియోలో మీరు క్లియర్గా కనుక పరిశీలిస్తే అందులో ఉన్నదంతా కూడా అడల్ట్ కంటెంటే. అలాంటి పర్సన్స్ను మీరు ఎక్కువగా ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటి యొక్క నాలెడ్జ్ ఆఫ్ నాలెడ్జ్తో ఇష్టానుసారంగా మాట్లాడుతూ చాలా మంది యొక్క మనోభావాలను వాళ్ళు బాధ పెట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇది మీ యొక్క చాయిస్కే వదిలేస్తున్నాను నేను. మీరు ఆలోచన చేయండి, ఆ పర్సన్ మాట్లాడింది ఎంతవరకు కరెక్టు, ఆ పర్సన్కి మీరు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు, అదేవిధంగా అతని యొక్క అతను చేస్తున్న వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేసి ఇలాంటివన్నీ కూడా చేస్తే ఇప్పుడు ఆ వీడియో చూడండి తెగ వైరల్ అయిపోయింది. అంటే మన ఇండియా పరువుని చాలా దారుణంగా వేరే కంట్రీలో ఉంటూ తీసేయడం జరిగింది. ఇది ఎవరు ఎక్కడ చెప్తారండి? మన యొక్క ఇండియాని ఎక్కడికి వెళ్ళినా సరే చాలా పద్ధతిగా చాలా ట్రెడిషనల్గా ఉంటారు, ఇండియా కల్చర్ సూపర్ అనే వాళ్ళని మనం చూసాం. కానీ మన ఇండియన్ పర్సన్ అయి ఉండి, మన ఇండియా వాడు అయి ఉండి వేరే కంట్రీలో కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడేసి ఇండియా పరువును తీసేసి, దేవతల యొక్క పరువును తీసేసి, దేవతలు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని అంటే మన కంట్రీ మీద ఉన్న ఒపీనియన్ ఎంత ఎంత దారుణంగా దిగజారిపోతుంది. ఇవన్నీ ఆలోచించకుండా నోరు ఉంది కదా అని చెప్పేసి వాగేస్తూ ఉంటే కోర్టులు కానివ్వండి, చట్టాలు కానివ్వండి చూస్తూ మాత్రం అస్సలు ఊరుకునే ప్రసక్తి లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో త్రూ ఖచ్చితంగా నేను ఎవరైతే నా Anvesh ఉన్నారో ఆ Anvesh కి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, బీ కేర్ఫుల్. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు, లేకపోతే పెద్ద ఎత్తున నీకు శిక్షలు పడే అవకాశం ఉంటుంది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.